రెండు కోట్ల ముప్పై లక్షలతో ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి కుంటుపడ్డ ఈ యొక్క గడ్డపైన మళ్ళీ కాంగ్రెస్ పాలనలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే నెలకొల్పుతూ ముందుకెళ్తున్న సందర్భంలో చాలా బస్తీలలో మన రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, ఇతర డివిజన్లలో కూడా చాలా వరకు మీరు చూస్తున్నారు. మనకు సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కావచ్చు, పొల్యూషన్ వాటర్ సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా గత పది సంవత్సరాల నుండి ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఒక్కొక్కటిగా ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతూ స్థానికంగా ఏ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఏ విధంగా తీర్చాలి, ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా ఈ యొక్క సమస్యల పైన ఒక్కొక్కటిగా సమస్యలు నెరవేరుస్తూ రోజు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో ఎక్కడైతే అభివృద్ధి జరగలేదో ఆ ప్రాంతాన్ని విజిట్ చేస్తూ సందర్శిస్తూ ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో దాదాపుగా ఇంకా చాలా వరకు కమిటీ హాల్స్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇక్కడ రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, అదేవిధంగా ఎర్రగడ్డ డివిజన్లో రోడ్డు వైండింగ్ చేయాల్సి ఉంది. కాబట్టి ఈ సభాముఖంగా గౌరవ మంత్రివర్యుల గారిని ఇద్దరిని కూడా కోరుతున్నా అన్న, మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రహమత్ నగర్ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ చాలా సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉంది. అది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే వచ్చిన తర్వాత ఆ యొక్క జంక్షన్ ఇంప్రూవ్మెంట్ సంబంధించి ఆ యొక్క పనులు స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ కూడా అతి త్వరలో ప్రారంభిస్తే రహమత్ నగర్ డివిజన్ సంబంధించినటువంటి ప్రజలకి, ఇక్కడ రెండు మూడు డివిజన్లకు సంబంధించినటువంటి ప్రజలకి చాలా అనుకూలంగా ఉంటుందన్న. ఎందుకంటే చాలా వరకు మార్నింగ్ అవర్స్ లో, ఈవినింగ్ అవర్స్ లో ఈ యొక్క జంక్షన్ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటుంది కాబట్టి అది కూడా చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నా. అదేవిధంగా మన డివిజన్లో ఇతరత్ర కమిటీలకు సంబంధించినవి దాదాపుగా ఫైల్స్ అన్ని కూడా శాంక్షన్ చేయించినందుకు గౌరవ మంత్రివర్యులు అందరికీ, అదేవిధంగా ఇన్ఛార్జ్ మన ఇన్ఛార్జ్ వర్యులైనటువంటి మంత్రివర్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే అప్పుడు ఏదైతే పీజేఆర్ సమయంలో జరిగిన అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు జరుగుతుంది అని చెప్పడానికి సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.